సుధీర్తో కలిసి ఉండాలి అని ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి సుధీర్తో కలిసి ఉండాలి అనే నేపథ్యంలో ఎలాంటి మీనింగ్ వస్తుంది అని చెప్పి అందరూ కూడా షాక్ అవుతున్నారు. అయితే సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే, దాదాపుగా 10 సంవత్సరాల నుంచి వీళ్ళ లవ్ ట్రాక్ నడుస్తూనే ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ రోజు కూడా ఎవరి మనసులో ఉన్న మాట వారు ఒకరికొకరు చెప్పుకోలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం వీరిద్దరు హృదయాలు ఒకటే, ఇద్దరు కలిసి ఉంటే బాగుంటుంది అంటూ కూడా అటు సుధీర్ ఇటు రష్మి ఫ్యాన్స్ అయితే చాలా చాలా కోరుకుంటున్నారు ఎప్పటి నుంచో బలంగా. అయితే దాన్ని బట్టి చూస్తే మరి రష్మి కూడా తన మనసులో మాట ఇప్పుడిప్పుడే సుధీర్కి చెప్తున్నట్లుగా తెలుస్తుంది. ఎప్పుడైనా సుధీర్ని చూస్తే కేవలం కామెడీగా చూసే రష్మి ఈ మధ్యలో మాత్రం చాలా ప్రేమగా చూస్తుంది. తనతో కలిసి యాక్టింగ్ చేయడానికైనా రొమాన్స్ చేయడానికైనా ఇష్టపడుతుంది. కాబట్టి మరి ఈ నేపథ్యంలో సుధీర్ రష్మిలు, సుధీర్ విషయానికి వస్తే రష్మి చాలా కలిసి ఉండాలి, తననే పెళ్లి చేసుకోవాలి, తనతో కలిసి ఉంటే నా లైఫ్ చాలా చాలా బాగుంటుంది అనిపిస్తుంది అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకొచ్చారట రష్మి. ఇక ఈ వార్తలు విన్న ఫ్యాన్స్ అయితే సంబరాలు జరుపుకుంటున్నారు. త్వరలో సుధీర్ రష్మిలు ఒకటి కాబోతున్నారంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.